అందరికీ నమస్కారం. నా పేరు ఉమాదేవి. నేను శ్రీమతి కందుకూరు రాజలక్ష్మి డిఈడి కళాశాలలో ప్రిన్సిపల్గా చేస్తున్నాను. జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఈ సందర్భంగా మరి RAJAHMUNDRY నగరంలో అనేక కార్యక్రమాలని చేస్తూ పర్యావరణ హితమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి జమాతే ఇస్లాం హింద్ వారికి మరియు ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్నటువంటి VSB channel వారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు మొదలైంది, ఎక్కడ మొదలైంది మీకు తెలుసు కదా. 2 ప్రపంచ యుద్ధాలు తర్వాత 1945లో జరిగినటువంటి విధ్వంసాన్ని, పెరిగిపోయినటువంటి పొల్యూషన్ని దృష్టిలో పెట్టుకొని 1945లో ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. ఆ తర్వాత నుంచి ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఒకచోట చేరి ప్రపంచానికి అంతటికీ కలిసి ఉమ్మడిగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి ప్రపంచ శాంతిని పెంపొందించడం కోసం. అయితే వాళ్ళ అబ్జర్వేషన్లో ఏమైందంటే, మొత్తం పర్యావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా ఈ వైపరీత్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. వీటిని నివారించి భవిష్యత్ తరాలను కాపాడాలి, భూమిని కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ పర్యావరణానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేయడం కోసం 1972లో 143 దేశాలు ఒకే అభిప్రాయానికి వచ్చి పర్యావరణానికి సంబంధించిన అనేక నియమ నిబంధనల్ని రచించుకొని వాటి ప్రకారం కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. అయితే ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఇంకా చైతన్యవంతంగా ముందుగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో 1974లో మొదటిసారిగా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేయడం జరిగింది. దాంట్లో థీమ్ ఏంటంటే వన్ ఎర్త్. వన్ ఎర్త్ అంటే ఏంటి? ఎస్, మన యూనివర్స్ మొత్తం ఎతికినా సరే, గెలాక్సీ మొత్తం, పాలపుంత మొత్తం వెతికి జల్లిడి పట్టారు ఇప్పటి వరకు. అయినప్పటికీ జీవావరణ యోగ్యమైనటువంటి ఒక్క ప్లానెట్ కూడా కనిపించలేదు. కేవలం మన ఎర్త్ ఒకటే అది జీవావరణ యోగ్యమైనది. అటువంటి ఎర్త్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అయితే నెక్స్ట్ ఈ ప్రపంచ పర్యావరణానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సరం అంటే 2020లో ఇప్పుడు థీమ్ ఏంటి అంటే the mighty earth. మన ఎర్త్ గురించి మైటీ ఎర్త్ అనే థీమ్తో ముందుకు తీసుకెళ్తున్నారు, సెలబ్రేట్ చేస్తున్నారు. దీన్ని సెలబ్రేట్ చేసేవాళ్ళు కొలంబియా అండ్ జర్మనీ దేశాలు సంయుక్తంగా ఈ సెలబ్రేషన్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం థీమ్ ప్రకారం వాళ్ళ ఐడియా ఏంటంటే బయోడైవర్సిటీని కాపాడాలి. బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంటే ఏంటో తెలుసా? ఏం లేదండి, మన భూమండలం అంతా కూడా అనేక జీవరాశులు నివసిస్తూ ఉన్నాయి కదా.
వాటన్నిటినీ కలిపే మనం ఈ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అని చెప్తూ ఉన్నాం అనమాట. అంటే భూమి కేవలం మనుషుల కోసం మాత్రమే కాదు, ఈ భూమండలం మీద అనేక రకాలైన జీవజాతులు ఒకదాని మీద ఒకటి ఆధారపడుతూ ఉన్నాయి. ఎలా అంటారా? ఇప్పుడు మొక్కల్ని తింటూ శాకాహారాలు బతుకుతున్నాయి, శాకాహారాలను భక్షిస్తూ మాంసాహారాలు బతుకుతున్నాయి, మాంసాహారాలని శాకాహారాలని భక్షిస్తూ సర్వభక్షకులమైన ఆమ్నివోరస్ అని చాలా రకాల జీవులు బతుకుతూ ఉన్నాయి. అంటే ఒకదాని మీద ఒకటి ఇంటర్డిపెండెన్సీ ఉంది. ఈ శాకాహారులు, మాంసాహారులు, సర్వభక్షులు అందరూ మరణించగా భూమిలో కలిసిపోయినప్పుడు నత్రజనిని తీసుకొని మొక్కలు పెరుగుతున్నాయి. అంటే ఏంటి, ఇదంతా ఒక సైకిల్లో జరుగుతుందన్నమాట. ఏ ఒక్కటి నష్టపోయినా, ఏ ఒక్కదానికి ఇబ్బంది కలిగినా మొత్తం జీవావరణ వ్యవస్థే దెబ్బతినే ప్రమాదంలో ఉంది. కాబట్టి ఇవి జీవావరణ వ్యవస్థ బాగుండాలి అంటే మోస్ట్లీ ప్రతి ఒక్కరికి ఏం కావాలి? ప్యూర్ ఎయిర్ కావాలి, స్వచ్ఛమైన గాలి కావాలి, స్వచ్ఛమైన నీరు కావాలి, స్వచ్ఛమైన ఆహారం కావాలి, స్వచ్ఛమైన వాతావరణం కావాలి. ఇదంతా కావాలి అంటే ఖచ్చితంగా మనం మనుషులమైన మనం మరి తెలివి అన్ని జీవరాశుల్లోకి తెలివైన మనుషులమైన మనం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. కేవలం ఓవర్ పాపులేషను అండ్ ఈ పాపులేషన్ వల్ల వచ్చిన పొల్యూషన్ కారణంగానే పర్యావరణం దెబ్బతింటూ ఉంది. ఈ రోజున మనం చూస్తున్నాం సునామీలు, లేకపోతే హుదుడ్లు, ఇలాంటివన్నిటి టార్నడోలు, ఇలాంటి ప్రకృతి బీభత్సాలు జరగడానికి, భూకంపాలు, అగ్నిపర్వతాలు పగలడానికి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పర్యావరణంలో వచ్చేటటువంటి విపరీతమైన తేడాల వల్లే జరుగుతుంది. కాబట్టి వాటిని నివారించాలి అంటే ఒక బాధ్యత కలిగిన పౌరులుగా మనం కొన్ని చర్యలు చేపట్టాల్సి ఉంది. పాపులేషన్ని పెరగకుండా అదుపులో ఉంచుకోవాలి. అదేవిధంగా పొల్యూషన్ పెరిగిపోకుండా చూసుకోవాలి. ఈ COVID-19 వచ్చింది ఇప్పుడు. ఎందుకు వచ్చింది అంటే మనం చేసేటటువంటి విపరీతమైన చేష్టల వల్ల ఆ విధంగా వైరస్ అనేది విజృంభణ అనేది జరిగింది. ఈ విజృంభణ ద్వారా మనం ఏం చేస్తున్నాం? ఈ మాస్కులు ధరిస్తున్నాము, ప్లాస్టిక్ కవర్స్ బాడీకి వేసుకుంటున్నాం. ఈ విధంగా ఏం చేస్తున్నాం అంటే వాటన్నింటినీ పర్యావరణంలో ఎక్కడంటే అక్కడ వదిలేస్తున్నాం. ఆ విధంగా ఎర్త్ పొల్యూషన్ చేస్తున్నాం. ఇది ఎంతవరకు న్యాయం అంటే మన వినాశనానికి మనమే దారులు తవ్వుకుంటున్నాం అన్నమాట. కాబట్టి మనకి చూసినట్లయితే పొల్యూషన్, ముఖ్యంగా ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ మొన్న చూసాం వైజాగ్లో ఏమైంది, ఎల్జీ పాలిమర్స్ చిన్న విస్ఫోటన అక్కడ జరిగేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎయిర్లో పొల్యూట్ అవ్వడం వల్ల, ఎయిర్ పొల్యూట్ అవ్వడం వల్ల నిమిషాల్లో మరి అస్వస్థతకు గురవడం, కొంతమంది విగత జీవులుగా మారిపోవడం చూసాం. అంటే ఎయిర్ కనుక ఎక్కువగా పొల్యూట్ అయితే ఎంత విధ్వంసం నిమిషాల్లో, రోజుల్లో ఎలా జరుగుతుంది అనేది మనం చూసాం. అదేవిధంగా మరి కార్బన్ డైఆక్సైడ్ మనం ఎక్కువగా యూటిలైజ్ చేయడం వల్ల ఏమవుతుంది, ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వల్ల వాతావరణంలో వేడి పెరిగిపోయి గ్లేషియర్స్ కరిగిపోయి భూమండలం అంతా కూడా నీటిమయంగా అయిపోయే అవకాశం ఉంది. అటువంటి దుర్ఘటనలు జరగకుండా ఉండడం కోసం, కార్బన్ డైఆక్సైడ్ యూటిలైజ్ తక్కువ చేయడం కోసం మనం ఎలాంటి చర్యలు చేపట్టాలి?
అంటే చెట్లను ఎక్కువ పెంచాలి మనం. అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క మనిషి తన వంతు బాధ్యతగా కొన్ని మొక్కలు నాటాలి. తద్వారా మనం కార్బన్ డైఆక్సైడ్ అనేది వాతావరణంలో తగ్గడానికి మనం చేసిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా మాంసాహార భక్షణాన్ని కొంచెం తగ్గించాలి. దీనివల్ల కార్బన్ ఫుట్ ప్రింట్ని తగ్గించగలుగుతాం. ఇంకా ఈ విధంగా కార్బన్ డైఆక్సైడ్ మరియు ఇతర వాయువులు కలుషితం కాకుండా ఫ్యాక్టరీలకి సంబంధించి ఎక్కువగా మనం ఉత్పత్తులు తగ్గించుకోవటం ద్వారా కూడా మనం నివారించవచ్చు. అదే వాటర్ పొల్యూషన్ చూసినట్లయితే మనం మెరైన్ మొత్తం భూమండలం అంతా మూడొంతులు నీరే ఉంది. ఆ నీటిలో ఉన్నటువంటి మెరైన్ జీవులు అనేక జీవ వైవిధ్యం కలిగి ఎన్నో రకరకాల జీవరాశులు ఆ నీళ్ళలో నివసిస్తూ ఉన్నాయి. అయితే వాటిని మనం ఈ పెట్రోల్ తవ్వుతున్నాము, సహజ వాయువును తవ్వుతున్నాము అనే పేరుతో వాటికి అన్నిటికీ హాని చేస్తున్నాం. అంతేకాకుండా మనం ఫ్యాక్టరీలు కట్టుకొని వాటి నుంచి వచ్చే వ్యర్థాలను నీళ్ళలో కలపడం, మన యూస్ చేస్తున్నటువంటి ప్లాస్టిక్ని విపరీతంగా యూస్ చేసి వాడేసి పడేస్తున్నటువంటి ప్లాస్టిక్ని సముద్రంలో మరి నదీ జలాల్లో చెరువుల్లో కలపడం ద్వారా మరి ఎంత జీవరాశి ఇబ్బంది పడుతుంది, ఎన్ని రకరకాల జీవజాతులు ఇబ్బంది పడుతుంది. ఈ రోజున మరి లెక్కల ప్రకారం గణాంకాలు తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా 1 కోటి రకాల జీవజాతులు వారి యొక్క లైఫ్స్ అనేవి ఎక్స్టింక్షన్ అయిపోయే దశకు చేరుకున్నాయి. ఒక మనిషిగా మనం జీవులన్నింటినీ కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలా కాకుండా మన చర్యల వల్ల ఏం చేస్తున్నాం అంటే ఇన్ని జీవజాతులు అంతరించిపోయే స్థితికి తీసుకెళ్తున్నాం. అవి అంతరించిపోతే మనకేంటి అనుకోవద్దండి, వాటిని బట్టి మనం ఉంటాం. చెప్పాను కదా సైకిల్, ఇదంతా ఒక సైకిల్ అనమాట. ఏ ఫుడ్ చైన్ దెబ్బతిన్నా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మిడతలు దాడి చేస్తున్నాయి. ఎందుకు దాడి చేస్తున్నాయి? ఎందుకంటే వాటిని తినే పక్షులు లేనందువల్ల. పక్షులు ఎందుకు లేవు? మనం యూజ్ చేసే cell phone towers, radiations, vibrations వల్ల ఏమవుతుంది? పక్షులు లేకుండా పోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఒకదాన్ని దెబ్బతీస్తే రెండోది మన మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. మనం అందరం వసుదైక కుటుంబంగా ప్రేమగా సంతోషంగా ఉండాలంటే పర్యావరణం గురించి మనం బాధ్యత వహించాలి. పర్యావరణం గురించి కొన్ని చర్యలు ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఇది ఏదో యునైటెడ్ స్టేట్స్ యొక్క లక్ష్యమో, వాళ్ళు చేయాల్సిన పనో, లేదంటే అగ్ర నాయకులు చేయాల్సిన పనో కాదు. ప్రతి ఒక్క మనిషిగా మన వంతు బాధ్యతగా మన ఇంటి దగ్గర ఉన్నటువంటి డ్రైనేజీలు ఉంటాయి, దాని నిండా వేస్ట్ అన్ని పడేయకుండా, ఇప్పుడు గవర్నమెంట్ కలెక్ట్ చేస్తుంది కదా తడి చెత్త పొడి చెత్త విడిగా, ఎందుకు మనం ఇవ్వం? ఎందుకు డ్రైనేజీలో వేస్తాం? ఇండియాలో ఏ డ్రైనేజీని చూడండి, దాని నిండా plastic bottles, plastic covers. What is this? మళ్ళీ ఈ నీటిని అంతా తీసుకెళ్ళి మనం తాగుతున్నటువంటి నది జలాల్లో కలపడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మనం పర్సనల్గా శుభ్రత పాటిస్తూ మనకున్నటువంటి బయలాజికల్ వేస్ట్ అంతా భూమిలో ఇది చేస్తూ ఉంటే భూమి సారవంతం అవుతుంది, అటు డ్రైనేజీలు కలుషితం కాకుండా ఉంటాయి. ఇంకా పొడి చెత్త అయినటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలని ఎప్పటికప్పుడు ఒక వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు దాని నుంచి ఫ్యూయల్ తయారు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా మనం ఎర్త్ని కాపాడడం కోసం చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. మరి మీరంతా కూడా ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక్కొక్క మొక్క నాటుతారని, మీ ఇంటి వరకు మీరు పరిశుభ్రతను పాటిస్తూ మరి వన్ టైం యూస్ చేసే ప్లాస్టిక్ని వాడకుండా బాధ్యతగా ఉంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.